హలో అండి, అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. నేనైతే వరలక్ష్మి వ్రతం పూజ ఈ వారమే చేసుకున్నానండి. నాలుగో వారము సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. కలశం కానీ అమ్మవారిని పెట్టడం కానీ అలా లేదనమాట. ఆనవాయితీ అయితే పసుపుతో గౌరమ్మను చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ముందు రోజు డెకరేషన్ హడావుడి అలాంటివి ఏమీ ఉండవు కదా, అందుకోసమే ఈసారి అమ్మవారి కోసం ఇలా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేద్దాం అనుకున్నానండి. ఇంకా టూ డేస్ ముందు నుంచి స్టార్ట్ చేశాను. టూ డేస్ పట్టిందండి ఒక డజన్ బ్యాంగిల్స్ చేయటానికైతే. నాకు ఫస్ట్ టైం కదా, అలవాటు అవుతూ ఉంటే ఫాస్ట్గా చేయగలుగుతాము. ఫస్ట్ బ్యాంగిల్కి సెకండ్ బ్యాంగిల్కి తేడా అయితే వచ్చేసింది అనమాట. తెలిసింది అప్పుడు ఎలా చేయాలి అనేది అయితే. అంత ఈజీ అయితే కాదండి, కొంచెం కష్టపడాల్సిందే. ఫైనల్గా బ్యాంగిల్స్ అన్నీ రెడీ అయ్యాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, బాగా అనిపించాయి అనమాట అలా చూస్తే. ఇంకా వీటిని మళ్ళీ డెకరేట్ చేసుకోవాలి, తర్వాత ఏమన్నా బీడ్స్ అలా తెచ్చుకొని చేస్తాను. అమ్మవారికి పెట్టే శారీ కలర్స్లో ఉండే కలర్స్ థ్రెడ్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా రెండు కలర్స్తో బ్యాంగిల్స్ చేశాను. ఇలాంటి వర్క్స్ చేయటం అంటే నాకు ఇంట్రెస్ట్ అండి. మ్యారేజ్కి ముందు కూడా శారీస్కి వర్క్ చేసేదాన్ని అనమాట. నా శారీస్కి నేనే ఒక శారీ అయితే వన్ ఇయర్ పాటు చేశానండి. ఆల్ ఓవర్ వర్క్, చెమ్కీ వర్క్ అనమాట. రోజు కొంచెం చేసేదాన్ని అనమాట వర్క్. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, ఈసారి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అయ్యాయి కదా వర్క్ శారీస్, ఏదైనా సపరేట్గా డిజైనర్ బ్లౌజ్ కుట్టించుకొని మళ్ళీ యూస్ చేసుకోవచ్చు ఆ శారీ. ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ప్రసాదాలు అయితే పూర్ణాలు, రవ్వ కేసరి, పులిహోర, శనగలు నానబెట్టాను. ఇంకా ఈసారి అయితే వెండి పూలు తీసుకున్నాను కదండి, వాటితో వరలక్ష్మీదేవి అష్టోత్తరాలు ఉంటాయి కదా వన్ నాట్ ఎయిట్, ఇంకా అవి చదువుకుంటూ పూలైతే పెట్టాను. మంచిగా కలగా అనిపించాయి పూలైతే. నాకైతే మంచిగా కలకలగా అనిపించింది అనమాట అమ్మవారి దగ్గర అలా పూజ చేసుకుంటే. ఈసారి వాయనానికి ఎవరైనా వస్తారా లేదా అనుకున్నాను, కానీ ఫైవ్ మెంబర్స్ వచ్చారండి. ఇంకా ఫైవ్ మెంబర్స్ కూడా ఇద్దరు telugu వాళ్ళు, ఇంకొకరేమో కన్నడ వాళ్ళు, ఇంకొకరేమో తమిళ్ వాళ్ళు, ఇంకొకరేమో నేపాల్ అనమాట. ఇంట్లో పనిచేస్తుంది మేడు తను. ఫైవ్ మెంబర్స్ భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా నైటు ఆశీర్వాదం తీసుకుంటున్నాము మా హస్బెండ్ దగ్గర. పిల్లలు కూడా మొక్కుతున్నారనమాట. మా చిన్నోడు నేను మొక్కుతా కానీ నాకు మనీ ఇవ్వాలి నాన్న అని జోక్స్ చేస్తున్నాడు. అంతే అండి, ఇలా అయితే నా వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకున్నానండి. Thank you for watching.